Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మలా సిల్క్స్ కి వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ చూడబోతున్నాము. ఈ రోజు ఈ వీడియో స్పెషల్ ఏంటి అంటే డ్రెస్సెస్ ఉంటాయి, అలాగే ఫ్యాన్సీ పట్టు శారీస్ కూడా ఉంటాయి. టిష్యూ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి 1100 ఎబో ఉన్న శారీస్ ని ఈ రోజు మనకి ఈ వీడియోలో 550 కే ఇస్తున్నారు. శారీస్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇలా ఉంటుందన్నమాట. టిష్యూ ఆర్గాంజా ఫ్యాన్సీ పట్టు శారీ వస్తుంది. సో ఇలా పళ్ళు కూడా రిచ్ లుక్ అయితే ఉంటుందండి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ అన్నమాట. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఒకసారి ఎలా ఉంటుంది అనేది చూద్దాం మనం. మంచి కలర్ కాంబినేషన్, అలాగే ఏంటంటే చక్కగా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుందండి శారీ. చూసారా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. మంచి టిష్యూ వచ్చింది కాబట్టి గోల్డ్ జరీతో వీవింగ్ అంతా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కూడా హైలైట్ అవుతుందండి. వీటిలో కలర్ కాంబినేషన్ కూడా ఉంటుంది. ఓన్లీ 550 రూపీస్. ఇదే కాదండి, ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి అన్నమాట. ప్రతిదీ దేనికి అదే అన్నట్టు ఉంటుంది. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ వచ్చిందండి. చూసారా, లైట్ గా చక్కగా. దీనికి వచ్చేసి మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇందాక మనం గోల్డ్ వీవింగ్ చూసాము, ఇది వచ్చేసి సిల్వర్ వీవింగ్ అన్నమాట. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, నిలబడి ఉండటం అలా ఏం లేదండి. చక్కగా ఇలా పెట్టగానే స్మూత్ గా ఉంది చూసారా. కలర్ కూడా చాలా బాగుంది దీనికి. వీటిలో కూడా కలర్ కాంబినేషన్ ఉందండి. ఇది కూడా 550 రూపీస్ కి ఇస్తున్నారు. 1100 ఎబో ఉన్న శారీస్ అన్నమాట. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ కలర్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది అసలు నిజంగా 550 అని ఆశ్చర్యపోతారు. సో అలా ఉంటాయి శారీస్ అన్ని కూడా. వెంటనే వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. మీకు కావాలంటే కనుక పర్చేస్ చేయండి. షాప్ అయితే విజిట్ చేయండి నియర్ బై ఉంటే. దూరంలో ఉన్న వాళ్ళైతే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అవుతుంది అనమాట. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇక ఈ వీడియోలో ఏమేమి ఉన్నాయని చూద్దాం. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడిలో Gudivada స్ట్రీట్ అండి. ఇత్తడి బజార్ కూడా అంటారండి ఆ స్ట్రీట్ ని. అక్కడ వచ్చి మాకు సంప్రదిస్తే మేము స్క్రీన్ మీద నెంబర్ ఫోన్ చేస్తే మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి?
చాలా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాం మేడం. మీకు అన్ని పట్టు, fancy dress material, new new collections plus offer collections ఏమైనా అన్ని చూపిస్తాం madam. Have look madam.
Okay, tissue పట్టు శారీ.
ఓకే, ఇప్పుడు మనం చూసాం కదండి ఈ శారీ చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
ఈరోజు స్పెషల్ ఆఫర్ ఇదండి. ఇది వచ్చి బ్లౌజ్ మేడం,
ఓకే, మ్యాంగో డిజైన్ తో పళ్ళు.
ఇది వచ్చి పళ్ళు. ఈ శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే.
టోటల్ ఆర్గంజా వీవింగ్ అండి, టిష్యూ పట్టులో
ఓకే.
కంప్లీట్ ప్యాటర్న్ ఇదండి. వీటిలో మీకు కలర్స్ కూడా వస్తాయి మేడం, డిజైన్స్ కూడా వస్తాయి madam.
ఓకే.
But to be fair గా చెప్తాను madam, limited stock, fast booking చేసే వాళ్ళకి సరుకు అందిద్దండి. మీకు ఏమైనా కావాలంటే మీరు ఆన్లైన్ బుకింగ్ పెట్టుకోండి, దయచేసి చెప్తాను మళ్ళా మళ్ళా, ఎందుకంటే స్టాక్ అనేది అస్సలు ఉండవండి. ఇవి స్టాక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే,
వీటిలో మీకు కలర్స్ కూడా చూపిస్తాను, డిజైన్స్ కూడా చూపిస్తాను, మోడల్స్ కూడా చూపిస్తాను మేడం.
వీటిలో కలర్స్. ఓకే, కాస్ట్ ఎంత సార్ ఇవి?
ఇవన్నీ మనం 1100 నుంచి 1200 ప్లస్ రేంజ్ మేడం, గ్యారంటీగా చెప్తాను. 1100 నుంచి 12 ప్లస్ రేంజ్ అండి. బట్ ఇప్పుడు మనం మంచి ఆఫర్స్ లో పెట్టాం మేడం.
ఓకే.
టోటల్ గా 1+1 ఆఫర్ అనుకోండి.
ఓకే.
1100 అంటే 550 రూపీస్ మనం శారీస్ ఇస్తాం మేడం.
ఆహా, 550.
ఇప్పుడు yes madam, only 550.
okay.
అయితే వీటిలో కలర్స్ అనేది 4 వచ్చినాయి మేడం. నెక్స్ట్ మీకు ఇంకో సర్ప్రైజింగ్ ఐటమ్ ఇస్తున్నాను మేడం.
ఓకే,
ఇది వచ్చి షిఫాన్ పట్టు.
వీటిలోనే.
ఇవన్నీ మీకు తెలుసు, మార్కెట్లో మీరు చాలా చోట్ల చూసి ఉంటారు.
ఓకే, అవును.
ఇవన్నీ 1400, 1300, 1000, 850, 600 రకరకాల క్వాలిటీస్ వస్తాయి మేడం. బట్ ఇప్పుడు ఇవి కూడా అన్ని మనకి ఆఫర్స్ లో ఇస్తున్నారు. బట్ ఏంటంటే ఫస్ట్ కాల్ ఎవరిదో ఈ శారీ వాళ్ళకండి.
ఓకే, ఎంత సార్ ఇది?
550 same range madam.
550కే.
Yes madam. But first call వాళ్ళు, ఎందుకంటే only 4 saris, to be fair గా చెప్తున్నాం అండి, ఓన్లీ 4 శారీస్.
Okay. ఓకే.
రకానికి ఒక్కొక్క ఐటమ్ ఉంది, but limited stock.
Okay, ఈ 4 శారీస్ ఇవి కూడా 550 rupees only.
Yes madam, only 3 colours అండి.
ఈ 3 కలర్స్ ఏనా?
Yes madam. Next ఇంకో ఐటమ్ చూపిస్తాను మేడం. ఇది కూడా ఆర్గంజా బెనారస్ పట్టు.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి కలర్ అయితే.
టోటల్ రిచ్ పళ్ళు అండి ప్రతి దానికి.
ఇది శారీ మొత్తం టోటల్. ఓకే,
ఇవన్నీ ఏంటంటే మంచి ఆఫర్స్ ఇవ్వాలి.
ఇది కూడా 550కేనా?
Same range madam.
ఓ, చాలా బాగున్నాయి సార్.
మీరు ఏ శారీ అయినా సెలెక్షన్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే,
ఇంకోటి ఆన్లైన్లో అంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుందండి రావడానికి.
అవును, వెంటనే బుక్ చేసుకోవచ్చు కదా ఇదైతే.
వెంటనే బుక్ చేస్తేనే మా వీడియో అనేది మార్నింగ్ 10 o'clock లోపలే వచ్చేస్తుందండి. సో మీరు ఎవరైనా ఎమర్జెన్సీ కావాల్సింది నాకు ఆన్లైన్లో బుకింగ్ పెట్టుకోండి.
ఓకే,
షాప్ వరకు కూడా ఇలాంటి ఐటమ్ మాత్రం దొరకదు.
అవును.
ముందు చెప్పిన ఇలాంటి ఐటమ్ కావాలంటే please call and come.
Okay, బాగున్నాయి సార్ శారీస్ అయితే. Only 550 rupees.
Next ఇంకో షాకింగ్ ఐటమ్ అండి, blouse work.
Okay, blouse work వచ్చిన శారీస్ ఇవి కూడా మనకి 550కే.
Yes madam, exact గా చెప్తున్నారు.
చాలా బాగుందండి, చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. Only 550 rupees.
ఇట్లాంటి ఐటమ్ కావాలంటే ఈ ఛానల్ ని మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ బెల్ వస్తుందండి.
Right, బెల్ టచ్ చేసి ఆల్ అని కూడా టచ్ చేయండి, వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వెంటనే చూడొచ్చు, ఇలాంటి శారీస్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. ఇవన్నమాట శారీస్ చాలా బాగున్నాయండి.
6 colours madam.
ఇవన్నీ లాట్ అండి, పెద్ద లాట్. బట్ మా దగ్గర సరుకు అనేది చాలా లిమిటెడ్, ఎందుకంటే మీ వరకు రాదు ఈ సరుకు, హోల్సేల్ లోనే అయిపోతాయండి ఐటమ్స్ అనేది.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇప్పుడు మేడం గారికి ఆల్రెడీ మీకు చూపెట్టారు సిల్వర్ పట్టు, సేమ్ కాస్ట్.
అవును, సేమ్ కాస్ట్ లోనే ఇంకొక డిజైన్ చూస్తున్నాము. ఇది కూడా 550 rupees only.
Yes madam,
Okay, చాలా బాగుందండి ఇది కూడా.
మీకు ఓపెన్ గ్యారంటీ అండి. ఇంత తక్కువ రేట్ లో మీకు ఎక్కడ దొరకదండి.
అవును అవును
100% జెన్యున్ ప్రోడక్ట్ అండి. చాలా మంది కరెక్టా రాంగ్ అని కూడా అనుకుంటారు, ఇంత తక్కువలో ఎలా ఇస్తున్నాడు, ఏదైనా ఫేకా కాదండి, ఫేక్ కాదండి, మీకు నిజమైన ఈ రేట్ లో ఇస్తామండి.
అవును.
కేవలం 550 అండి.
550 rupees only. Okay, stock మాత్రం త్వరగా అయిపోతుందండి, మీరు త్వరగా బుక్ చేసుకోండి.
సో మేము చెప్తున్న ఫస్ట్ ఎవరిది వస్తుంది డబ్బులు, నేను టు బి ఫెయిర్ గా చెప్తున్నాను అండి. ఫస్ట్ పేమెంట్ ఎవరిదో వాళ్ళదే శారీ అండి. నేను అరగంట ఆగి చేసిన ఫోన్ లో ఆన్లైన్ చెప్పినా మేము ఏమీ చేయలేమండి.
ఓకే, లేదు.
ఫస్ట్ పేమెంట్ వాళ్ళది శారీస్ అండి. ఇవన్నీ ఏమైనా సరే ఏమనుకో మాకండి దయచేసి.
ఓకే, ఓన్లీ 550 రూపీస్. చాలా బాగున్నాయండి సారీస్ అయితే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి ఒక design catalogue sari madam.
ఓ, ఇలా ఉంటుందా?
Yes madam, ఇది ప్యూర్ జార్జెట్. ఈ శారీలో స్పెషల్ అంటే
ఇది సీతారామం శారీస్, Sitaramam మూవీలో శారీస్.
Yes madam, ఎస్ మేడం.
అవును.
అయితే ఈ శారీ స్పెషల్ అండి, ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజ్ లోనే ఇస్తాడు.
ఓకే,
మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు, అంటే ఆపోజిట్ బ్లౌజ్ వస్తాయి ఇవన్నీ.
అవును.
ఇవి ఏంటంటే కట్ వర్క్ లో వస్తుంది మేడం.
అవును సార్. ఓకే, ఇది పళ్ళు, పళ్ళుకి అలాగే టూ సైడ్స్ కూడా మనకి కట్ వర్క్ వస్తుంది వైట్ తో.
అయితే పళ్ళుకి కొద్ది కట్ వర్క్ వల్ల చూడండి నెరవ తక్కువ కనిపిస్తుంది మీకు, ఎందుకంటే ఇది ఎంబ్రాయిడరీ కట్ వర్క్ అండి.
అవునవును,
ఇది మీకు ఓన్లీ షోల్డర్ వర్క్ వచ్చిందండి.
కట్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు మీకు వేసేటప్పుడు కుర్చీలు మాత్రం పెద్ద చీర ఉంది చూడండి.
అవును.
సో కొందరు టెన్షన్ పడుతున్నారు మాకు చీర నెరవ సార్, అట్లా చీర నెర మొత్తం వస్తుందండి.
అలా ఏముండదు. బాగుంది.
ఈ శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి చిన్న పర్ల్స్ ఇస్తాడండి.
బుట్టి ఇది పర్ల్స్ వచ్చాయి కదా.
ఇవన్నీ మేడం 650 నుంచి 750 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు ఇవన్నీ మనం టోటల్ ఆఫర్లో ఇస్తున్నామండి. ఏ శారీని తీసుకున్నాం కేవలం 1100కి 3 చీరలు అండి.
ఎంత సార్ ఇప్పుడు? 1100కి 3.
ఎస్ మేడం, కేవలం 1100 3.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. క్లాత్ కూడా బాగుంది, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. సీతారామ మూవీలో ఇట్లా హీరోయిన్ కడతారు కదా, సో ఆ శారీస్ అన్నమాట డిజైన్ అయితే. ఇవన్నీ కలర్స్ అండి. కాస్ట్ 1100కి 3.
Yes madam,
okay, అదొక గ్రే కలర్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది సార్.
చూసాం అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
అవును.
6 కలర్స్ అండి. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, అలా ఏమీ లేదండి. సింగిల్ శారీనే షిప్పింగ్ ఇస్తున్నామండి.
ఓకే,
బట్ రేంజ్ మాత్రం 1100కి 3 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది కౌ డిజైన్ లో క్రష్ శారీస్ అమ్మా.
ఆహా,
మా కొట్లో క్రష్ శారీస్ అనేది చాలా ఓవర్ డిమాండ్ ఉందండి.
అవును.
సో ఈసారి మళ్ళీ రీస్టాక్ అయింది మేడం.
ఓకే, అందులో ఈ కలర్ కి ఇంకా మంచి డిమాండ్ ఉంది అసలు ఈ మధ్య శారీస్ కి.
బట్ ఎక్కువ స్టాక్ మాత్రం ఇవ్వలేనండి ఈ కలరు.
అవును.
ఓకే, అది బ్లౌజ్, ఇది పళ్ళు, క్రష్ వస్తుందండి శారీ. కౌ డిజైన్ అయితే వస్తుంది ఇది. Two sides border violet colour వస్తుంది, లైట్ కలర్ వస్తుంది లోపలంతా కూడా.
ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కంటే ఫుల్ డిమాండ్ అండి.
చాలా
బట్ ఐటమ్ ఇప్పుడు మార్కెట్ లో మీకు ఎక్కడ కనపడలేదు, ఎందుకంటే ఈ ఐటమ్ అనేది 650 నుంచి 750 పైన రేంజ్ కి అమ్మింది ఐటమ్ మేడం.
అవును సార్. ఇప్పుడు ఎంత?
బట్ ఇప్పుడు మనము హోల్సేల్ గా 1000కి 3 ఇస్తున్నాం మేడం.
1000కి 3.
Yes madam,
okay, చాలా బాగుందండి.
టోటల్ క్రష్ శారీస్ 1000కి 3 అండి. లాంగ్ ఫ్రాక్స్ అంటే సూపర్ ఐటమ్ అండి ఇవన్నీ.
బాగుంది, చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటాయి, అసలు మంచి డిజైనర్ గా ఉంటాయి అన్నమాట. వీటిలో కలర్స్ ఇవన్నీ కూడా. ఇది పింక్ అండ్ బ్లూ.
ఇంకా సెకండ్ డిజైన్ అండి ఇది.
వీటిలోనే 1000కి 3లోనే ఇంకొక డిజైన్. ఓకే, ఇవి కూడా బాగున్నాయి సార్.
ఇవన్నీ బాటిక్ స్టైల్ అండి.
ఓకే, అది ఇంకా బాగుంది కలర్ ఇది.
ఇంకో థర్డ్ డిజైన్ వస్తుందండి. ఇది పోచంపల్లి డిజైన్ అండి, పటోలా డిజైన్ అంటారు.
ఓకే, పోచంపల్లి వస్తుంది. డబుల్ బార్డర్ వస్తుంది ఇది, గ్యాప్ బార్డర్ లాగా.
వీటిలో కూడా కలర్స్ వస్తాయండి. Blue colour.
Okay, ఇవన్నీ కలర్స్ వీటిలో. ఓకే, టోటల్ గా ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. 1000కి 3 శారీస్.
ఎస్ మేడం, 1000కి 3 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి designer catalogue saris madam.
Okay,
Pure georgette లో వస్తుంది మేడం. జార్జెట్ వచ్చి సాటిన్ లైన్స్ వస్తుంది మేడం.
ఓకే, శారీ మొత్తం సాటిన్ లైన్స్ వస్తాయి.
ఇవి కొద్దిగా ఫ్యాన్సీ క్వాలిటీ అండి,
ఓకే, బాగుంది. సాటిన్ బార్డర్ వచ్చింది, అలాగే ప్యూర్ జార్జెట్ వస్తుంది.
ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే, కలర్ కూడా బాగుంది ఇది. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ వస్తుందండి. ఇది blouse sir?
Yes madam, blouse madam.
Okay, వీటిలో కలర్స్ వస్తాయా?
కలర్స్ 8 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, ఎంత సార్ ఇది కాస్ట్?
ఇవన్నీ 650 above range madam. But ఇప్పుడు హోల్సేల్ గా మనం ఒకటే రేంజ్ మీద పెడతాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, only 450 madam.
450 rupees only.
Pure georgette.
Okay, చక్క సాటిన్ బార్డర్ అయితే వస్తుంది, బాగుంది. ఓన్లీ 450 రూపీస్ అండి. ఏ సారీ అయినా తీసుకోవచ్చు, 450 రూపీస్. వీటిలో colours.
99% మాకంతా అమ్ముకునే వాళ్ళు బేరం వస్తారండి.
ఓకే
బట్ అయినా రిటైల్ వచ్చిన ఒకటేరైనా మేము అదే రేట్ ఇస్తున్నాం మేడం. మన ఈ రిటైల్కి ఒక రేట్, హోల్సేల్ రేట్ అలా కాకుండా హోల్సేల్ రేటే పెట్టేస్తాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇప్పుడు వరకు మనం ఎన్ని వీడియో చేసినా నేను డ్రెస్ మెటీరియల్ అనేది ఇప్పుడు వరకు చూపెట్టలేదు మేడం.
అవును.
ఇవాళ మీకు మంచి ఆఫర్లో డ్రెస్ మెటీరియల్ చూపెట్టాలని కోరికతో మంచి ఫ్రెష్ కాటన్, అంటే దీనిలో మీ డ్యామేజ్ గీమేజ్ ఏమీ లేదు మేడం.
ఓకే
ప్యూర్ కాటన్, బ్రాండెడ్ కంపెనీది.
ఓకే,
ఇప్పుడు మీకు XXXL మంచి వాళ్ళకి సరిపోతుందండి. చాలా మంది చెప్తారు మాకు ఫుల్ అవుతుంది కదా, పెద్ద సైజ్ డ్రెస్సెస్ అమ్మా.
పెద్ద సైజ్ వస్తుంది.
ఇది వచ్చి చున్నీ వస్తుంది, షిఫాన్ చున్నీ.
షిఫాన్ ఓకే.
క్వాలిటీ అనేది ప్యూర్ కాటన్ అండి, బ్రాండెడ్ అండి. వీటిలో 750 నుంచి 1350 వరకు అన్ని రేంజ్ ఐటమ్స్ కలుస్తాయి. 750 నుంచి 13 pure cotton, Chanderi cotton, work item, stone works అన్ని వస్తాయి మేడం. ఒక్క రకం కాదు, ఒక 20 డిజైన్స్ పైన వస్తాయి మేడం.
ఓకే.
బట్ అంటే మనం ఒక్కటే రేంజ్ హోల్సేల్ గా లాట్ కొన్నాం. సో ఆ లాట్ వల్ల ఏంటంటే మనకి రేంజ్ వైజ్ గా చాలా మంచి ఎకనామికల్ రేంజ్ వచ్చింది మేడం.
ఓకే.
ఏ డ్రెస్ అయినా తీసుకోండి మేడం, మంచి ఛాన్స్ రేట్ only 595 madam.
ఎంత sir? 595 rupees only.
Yes madam, only 595, pure cotton branded అండి.
ఓకే.
అసలు మీరు దాంట్లో మాత్రం చూసే పని ఉండదండి, ఎంత బ్రాండెడ్. కొట్లో వచ్చి విజిట్ చేస్తే క్వాలిటీ అనేది తెలిసింది మీకు.
అవును.
మల్మల్ కాటన్ కూడా వస్తాయి వీటిలో. సో అన్ని రకాలు ఒక బ్రాండెడ్ క్వాలిటీ ఏం వస్తాయో.
ఓకే.
చున్నీస్ కూడా కొన్నిట్లో బాగా హెవీ హెవీ చున్నీస్ కూడా ఇచ్చారండి. అన్ని సెట్ వైజ్ మేడం, అది కూడా లాట్ లో కూడా మనకి సెట్ వైజ్. ఇప్పుడు చూడండి, ఇది 1350 రూపాయల డ్రెస్ అండి, ప్యూర్ చందేరి.
ఓకే. ఓకే.
బట్ ఇప్పుడు మనకి క్లియరెన్స్ సేల్ వచ్చిందైతే మనకి జనాలకి ఎంత తక్కువలో ఇవ్వాలన్న కోరికతో ఓన్లీ 595.
ఓకే.
ఇది చున్నీ అండి మేడం.
బాగుంది.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం, చూడండి colours.
595 రూపీస్. Okay.
Only 2 days offer అండి. స్టాక్ ఉన్న వరకే 2 డేస్ కూడా నేను చెప్పలేండి, సారీ ఆ మాట చెప్పడం కూడా.
ఓకే.
ఎందుకంటే స్టాక్ లేకపోతే మళ్ళీ మేము వచ్చాము మా దగ్గర లేదండి.
అవును.
చూడండి, ఇది మొత్తం జోధ్పూరి స్టైల్ అండి.
మొత్తం అంతా work, heavy work వస్తుంది.
Heavy close look sequence work ఉంది, క్లాస్ వర్క్ అండి.
చాలా బాగుంది.
ఇవి కూడా మీకు అరేంజ్ చేస్తాం మళ్ళీ కేవలం 595.
ఓకే.
వీటిలో కలర్స్
ఓన్లీ 595 రూపీస్ అండి. చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, వెంటనే బుక్ చేసుకోండి.
చూడండి, ప్యూర్ మల్మల్ కాటన్. అసలు మీ షాప్ వచ్చి విజిట్ చేయండి. చున్నీ చూడు ఎంత బాగుందో, ప్యూర్ మల్మల్ కాటన్ దూది లాగా ఉందండి.
చున్నీ బాగుంది సార్,
అసలు మీరు ముట్టుకుంటే మీకు ఎంత happy.
బాగుంది.
Only 2 colours.
Okay, only వీటిలో 2 కలర్స్ ఉన్నాయి.
ఇది ప్యూర్ కాశ్మీరీ కాటన్ అంటారండి, ఇది బాతిక్ స్టైల్లో డిజైనర్ చున్నీ.
ఓకే. బాగుంది సార్.
ఇవి కూడా మీకు అబోవ్ 1000 రేంజ్ అండి, యాక్చువల్ రేంజ్. సేమ్ రేంజ్ ఇస్తామండి, 595.
Okay.
Pure cotton dress, bandhani chunni.
Bandhani వస్తుంది. ఓకే.
మీరు ఇప్పటి వరకు ఇంత మంచి కలెక్షన్ మీరు గ్యారంటీగా చెప్తున్నాం ఓపెన్ హార్ట్ గా. 850 900 తక్కువ క్వాలిటీ లేదండి. బట్ స్టాక్ లిమిటెడ్ అండి.
ఓకే.
ఫస్ట్ వచ్చే వాళ్ళకి ఇలాంటి మంచి ఐటమ్ లభ్యం అవుద్ది.
ఓకే.
ఏదైనా 500 ప్యూర్ బ్రాండెడ్ కాటన్. వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం, 4 కలర్స్ అండి.
ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
మీకు ఏ ఐటమ్ అయినా కావాలంటే నాకు ప్లీజ్ నాకు వాట్సాప్లో పెట్టండి, కాల్ చేయమాకండి. మేము చాలా మార్నింగ్ ఫస్ట్ వీడియో అంటే మేము చాలా బిజీగా ఉంటాం, దయచేసి మా ప్రాబ్లం అర్థం చేసుకోండి.
ఓకే.
ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టి మీకు ఎన్ని పీస్ కావాలో హోల్సేల్గా అవి కూడా నేను చెప్తే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay sir.
ఇప్పుడు చూడండి, ఫోర్త్ కలర్ ఇంకోటి ఐటెంలో, ఇది కూడా ఫోర్త్ కలర్.
Second colour.
Okay, దానిలో సెకండ్ కలర్.
ఇది చూడండి, ఇది కూడా 1500 పై రేంజ్ అండి.
ఓకే.
బట్ ఇప్పుడు ఏంటంటే మనకి అన్ని ఆఫర్లు వచ్చినాయి. 595 అనేది బెస్ట్ ఆఫర్ అండి.
ఓకే.
వీటిలో ఇంకో మోడల్ వచ్చిందండి.
Okay sir, only 595 rupees అండి.
ప్యూర్ కాటన్ అండి,
చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మెటీరియల్ అయితే వస్తుంది.
Pure cottons.
Okay.
Pure అంటే చాలా మంది మిక్సింగ్ అనుకుంటారేమో, మా దగ్గర అసలు మిక్సింగ్ అనేది ఉండదండి.
Okay.
Pure embroidery thread work. చాలా మంది థ్రెడ్ వర్క్ కాటన్స్ అడుగుతున్నారండి.
అవును. ఓకే, కాటన్ ఇది కూడా. వీటిలో కలర్స్ ఇవి.
బ్లాక్ హైలైట్ అండి.
అవును.
ఇటువంటి పార్టీ వేర్.
Okay sir.
ఇది కూడా 595 అండి. ఇది కూడా ఫంక్షన్ వేర్ ఐటమ్.
ఓకే, బాగుంది.
సో నేను నా అభిప్రాయం షాప్ వచ్చి విజిట్ చేస్తే మీకు క్వాలిటీ పరంగా కూడా అలవాటు అవుద్దండి.
అవును.
ఆన్లైన్లో కూడా రండి, no problem, most welcome. But shop పరంగా చూస్తే క్వాలిటీ అనేది తెలిసిద్ది. ప్యూర్ షిఫ్లీ వర్క్ అండి, chicken curry work, pure cotton మీద వేసామండి, చందేరి కాటన్ మీద.
okay.
ఇవన్నీ 13 నుంచి 14 లైట్ వెయిట్ కాటన్, 13 నుంచి 1400 రేంజ్ అండి. సేమ్ అది కూడా అదే రేంజ్ 595.
ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
Yes madam.
Okay, బాగున్నాయి sir.
Shibori print cotton.
Okay, grey colour వస్తుంది. ఓకే.
ఈ డిజైన్ లో ఫోర్త్ కలర్, షిబోరిలో second colour,
okay,
second colour, third colour,
total గా ఇవన్నీ కలర్స్ అండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
pure mulmul cotton.
Okay. Okay.
చూసండి, చాలా స్టాక్ ఉందండి. ఈ షాప్ లో ఇస్తే ఒక 100 to 500 dresses ఇస్తానండి.
ఓకే.
హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళు వస్తే మోస్ట్ welcome అండి. అలాంటి మంచి మంచి జెన్యున్ ఆఫర్స్ ఇస్తామండి.
Okay,
wrong offers అనేది ఉండదండి మా షాప్.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ pure georgette sarees madam, pure georgette. Cloth చూడండి, చూడడానికి మీకు ఛాన్స్ లేదు, బట్ ముట్టుకుంటే మీకు తెలిసింది ప్యూర్ జార్జెట్ అండి, మెత్తగా ఉంటుంది.
చాలా స్మూత్ గా ఉంది. బాగుంది సార్, అది తెలుస్తుంది. చాలా బాగుంది.
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి, శారీకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఆ క్యాట్లాగ్ అనేది కూడా మీకు చూపిస్తాను మేడం ఒకసారి.
ఓకే.
ఇట్లా ఆన్లైన్ క్యాట్లాగ్ వస్తుంది.
బాగుంది.
ఇవన్నీ మనం 550 నుంచి 650 ప్లస్ రేంజ్ అండి. మంచి ఛాన్స్ రేట్ ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 395 ఇస్తాం మేడం.
395 ఓన్లీ. చాలా బాగున్నాయండి.
First quality georgette.
Okay.
6 కలర్స్ అండి.
వీటిలో టోటల్ కలర్స్ ఇవి.
శారీ కావాలంటే బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
సింగిల్ లైన్ ఇస్తారా సార్?
ఎస్ మేడం, సింగిల్ అని ఇస్తాను madam.
395.
Yes madam, only 390.
Okay, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది.
సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అని సిద్ధంగా ఉండండి.
ఓకే
ఏమైనా కావాలంటే దయచేసి నా స్క్రీన్ మీద నెంబర్కి సంప్రదించండి. చేస్తే మీకు రెడీ షిప్పింగ్ చేస్తాను మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది చందేరి డోలా అండి, జకాట్ బార్డర్ వస్తుందండి ఈ శారీకి. Total batik style design వస్తుంది, చాలా బాగుంటుందండి శారీ.
okay, బాగుంది సార్, డిజైన్ కూడా బాగుంది.
పళ్ళు కూడా చాలా బాగుంటుంది మేడం.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్,
బ్లౌజ్ కాంట్రాస్ట్ కూడా వస్తుంది, ఎప్పుడప్పుడు సెల్ఫ్ కూడా ఇస్తుందండి.
సెల్ఫ్ కూడా వస్తుందా? ఓకే, ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మనం 350 ఆ రేంజ్ అమ్మామండి. బట్ ఇప్పుడు మీకు అంతా స్పెషల్ రేట్స్గా ఇవ్వాలని కోరికతో ఏ సైజ్ తీసుకున్నాము only 275 madam.
Okay, okay, 275 rupees only.
Designs చాలా వస్తాయండి,
ఓకే, వీటిలో డిజైన్స్ కూడా వస్తాయి.
అన్నిటికీ కాంట్రాస్ట్ అండి. అది ఒక్కటో వస్తుంది.
ఓకే, బాగున్నాయి సార్, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. 275 సార్?
మేడం
ఓకే, వీటిలో ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఏ సారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ 275 రూపీస్. వీటిలో డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది. బాతిక్ డిజైన్ వచ్చింది ఇది. ఓకే, లిమిటెడ్ sir stock?
Limited stock madam అండి.
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇంకొక డిజైన్. ఓకే, ఫ్యాబ్రిక్ ఏం వస్తుంది సార్ ఇది?
Chanderi jacket madam.
Chanderi. Okay
So ఇవన్నీ మేడం స్టాక్ వచ్చేసరికి
ఓకే
ఏదైనా తీసుకున్నా ఓన్లీ 275.
ఓకే, కలెక్షన్ ఏంటి సార్?
ఇది బ్యూటిఫుల్ కలంకారీ బాటిక్ కాటన్ అండి. మీకు చాలా స్పెషల్ ఐటమ్ అండి ఇది. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. మొత్తం సారీ అంతా బాటిక్ వచ్చి కలంకారీ బార్డర్ ఇస్తుంది. చూడండి ఎంత బాగుందో, స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే, బాగుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా వస్తుంది మేడం.
ఓకే, ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ యాక్చువల్లీ 650 ఉంటుందండి ప్యూర్ బాటిక్ కాటన్ అనేది. బట్ మనం ఇప్పుడు స్పెషల్ రేంజ్ లో ఏ సైజ్ తీసుకుంది మేడం, ఓన్లీ 495కి ఇస్తాం madam.
ఓకే, 495.
Yes madam,
Okay, బాగుంది. వీటిలో కలర్స్
5 కలర్స్ మేడం. ఇది వరకు మేము 650 అమ్మా మేడం, బట్ ఇప్పుడు మాకు కొద్దిగా లిమిటెడ్ స్టాక్ అని ఓన్లీ 495కి ఇస్తున్నాం మేడం. ఇది డిజైనర్ కాటన్ అండి, మంచి బ్రాండెడ్ క్వాలిటీ అండి. ఇట్లా చీర జాకెట్ వస్తుంది, అంతా క్యాటలాగ్ ఐటమ్ అన్నమాట. Branded Lakhani company item madam. ఇవన్నీ మీకు 400 నుంచి 450 ఆ రేంజ్ లో హోల్సేల్ గా ఇస్తున్నాం మేడం. ఇప్పుడు మనం ఏ సైజ్ తీసుకున్నాం మేడం, కేవలం 1000కి 3 ఇస్తాం మేడం.
1000కి 3.
ఎస్ మేడం, 1000కి 3.
ఓకే,
వీటిలో మీకు కలంకారీ అన్ని ఐటమ్స్ వస్తాయి మేడం. సో మీకు ఒకసారి ఒక్కొక్క ఐటమ్ రెడీ స్టాక్ అనేది చూపెట్టేస్తాను దీంట్లో.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఎస్ మేడం, మీకు ఒకసారి ఇవన్నీ చూపిస్తాను మేడం.
ఇవన్నీ డిజైన్స్.
బాతిక్ కూడా వస్తున్నాయి మేడం కొన్ని దాంట్లో.
1000కి మూడా సార్?
ఎస్ మేడం, 1000కి 3. ఒకవేళ ఎవరైనా బండల్ బండల్గా తీసుకున్నా బండల్ బండల్ కూడా మోస్ట్ welcome అండి. బండల్ బండల్ తీసుకోవడానికి 310 రూపాయలు చేసిస్తాం మేడం. అలా విడిగంటే ఒక్కొక్కటి 330 పడుతుంది, బట్ బండల్ వైజ్గా 300కి ఇస్తాం. 20 పీస్ ప్యాకెట్ వస్తుందండి, బండిల్ ప్యాకెట్.